చిన్నారులు, నేటి బాలల పంచతంత్రం ఛానల్కు తిరిగి స్వాగతం. క్రిందటి భాగంలో ప్రకృతి ఒక రహస్య బృందంగా పనిచేస్తుందని మీరా వెల్లడించింది. కానీ మిత్తు పూర్తిగా నమ్మలేదు. ఈరోజు ఆమె మిత్తు మనస్సును ఎప్పటికీ మార్చే ఒక కథను పంచుకోవాలని నిర్ణయించుకుంది. మిత్తు మీరా భుజంపైకి ఎక్కింది. ఇంకా సందేహంగానే చూస్తోంది.
నాకు సూర్యుడు, వర్షం అర్థమయ్యాయి. కానీ కీటకాల సహాయకులా? అది నమ్మడం కష్టం. మీ దగ్గర రుజువు ఉందా మీరా?
అని మిత్తు ఆసక్తిగా అడిగింది. అప్పుడే మీరా తల్లి ఒక పూల బుట్టతో బయటకు వచ్చింది. ఆమె వారి మాటలు విని మీరా పక్కన కూర్చుంది. నా ప్రియమైన మీరా, టీంవర్క్ యొక్క నిజమైన శక్తిని చూపించే ఒక పంచతంత్ర కథను నేను నీకు చెబుతాను అని ఆమె ప్రేమగా చెప్పింది.
యాయ్, కథా సమయం.
అని మిత్తు ఉత్సాహంగా తన రెక్కలను కొట్టుకుంది. అమ్మ చెప్పడం మొదలుపెట్టింది. చాలా కాలం క్రితం ఒక దట్టమైన అడవిలో చిత్రగ్రీవుడు అనే తెలివైన రాజు నాయకత్వంలో ఒక పావురాల గుంపు నివసించేది. అవి ఒకదానిని ఒకటి విడిచిపెట్టకుండా ఆహారం కోసం కలిసి ఎగిరేవి. ఒక వేసవి మధ్యాహ్నం అవి చాలా ఆకలితో ఉన్నాయి. అవి వెతుకుతున్నప్పుడు క్రింద నేలపై బియ్యపు గింజలు పడి ఉండడం చూశాయి. పావురాలు ఉత్సాహంగా కిలకిలమన్నాయి. తినడానికి ఆతృతగా ఉన్నాయి. కానీ చిత్రగ్రీవుడు తెలివైనవాడు కాబట్టి వాటిని హెచ్చరించాడు. మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి. మీకు ఆ ఆహారం చాలా ఆకర్షణీయంగా కనిపించవచ్చు. కానీ చాలాసార్లు ఏదైనా చాలా బాగుంది అనిపిస్తే దాని దగ్గరే ప్రమాదం దాగి ఉంటుంది. దిగడానికి ముందు మనం మరొకసారి చుట్టుపక్కల చూద్దాం. ఇది ఒక వేటగాడు పెట్టిన వల కావచ్చు. మనం దిగడానికి ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆకలితో బలహీనపడిన పావురాల గుంపు తమ రాజును వేడుకున్నాయి. వాటి నిస్సహాయతను చూసి చిత్రగ్రీవుడు అయిష్టంగానే అంగీకరించాడు. కానీ మళ్ళీ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించాడు. దురదృష్టవశాత్తు అతని భయం నిజమైంది. అవి దిగిన వెంటనే ఒక వేటగాడి వల వాటి మీద పడి మొత్తం గుంపును బంధించింది. పావురాలు రెక్కలు కొట్టుకుంటూ పోరాడాయి. వాటి రెక్కలు వెర్రిగా కొట్టుకున్నాయి. భయం వ్యాపించింది. కానీ చిత్రగ్రీవుడు ప్రశాంతంగా ఉన్నాడు. ఆగండి నా మిత్రులారా, భయపడకండి. మీరు ఒంటరిగా పోరాడితే వల మరింత బిగుసుకుపోతుంది. కానీ మనం కలిసి పనిచేస్తే మనం తప్పించుకోగలం.
మనమందరం ఒకేసారి మన రెక్కలను కొట్టుకొని వలతో కలిసి పైకి ఎగురుదాం. తమ రాజును నమ్మి పావురాలు విధేయత చూపాయి. ఒక పెద్ద షర్ర్ అనే శబ్దంతో అవి వలను మోసుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి. దూరం నుండి చూస్తున్న వేటగాడు నిర్ఘాంతపోయాడు. అతని వల ఎగిరిపోతోంది. అతడు నిస్సహాయంగా వాటి వెనక పరిగెత్తాడు. కానీ పావురాలు మరింత పైకి మరింత పైకి ఎగిరాయి. అతని చేరువకు అందకుండా పోయాయి. పావురాలు చిత్రగ్రీవుడి యొక్క ప్రియమైన స్నేహితుడు హిరణ్యకుడు అనే తెలివైన ఎలక కలుగును చేరుకునే వరకు ఎగిరాయి. కలుగు దగ్గర దిగి చిత్రగ్రీవుడు పిలిచాడు, ప్రియమైన హిరణ్యక, బయటకు రా. నేను చిత్రగ్రీవుడిని, నీ పాత స్నేహితుడిని. కలుగు లోపల నుండి హిరణ్యకుడు బదులిచ్చాడు, నువ్వు ఎవరు స్పష్టంగా చెప్పు. ఒక తెలివైన వాడు బయట ఎవరు ఉన్నారో తెలుసుకోకుండా తనకు తాను బయట పెట్టుకోడు. ప్రపంచంలో చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కేవలం మాటలు మోసం చేయగలవు. చిత్రగ్రీవుడు అన్నాడు, నేను నీ పాత స్నేహితుడిని, పావురాల రాజు చిత్రగ్రీవుడిని. ఒక పెద్ద మర్రి చెట్టు కింద మనం ఒకసారి ఆహారం మరియు స్నేహాన్ని పంచుకున్నది నీకు గుర్తులేదా? ఇంకా అనుమానంగా హిరణ్యకుడు మరిన్ని ప్రశ్నలు అడిగాడు. నువ్వు నిజంగా చిత్రగ్రీవుడు అయితే నాకు చెప్పు, గతంలో మనం ఏ బంధాన్ని పంచుకున్నాం? మరెవరికీ తెలియని ఆ రహస్య అవగాహన ఏమిటి? చిత్రగ్రీవుడు సున్నితంగా బదులిచ్చాడు, నా మిత్రమా, ఒకసారి ఆకలితో ఉన్న గుడ్లగూబ నుండి నేను నా రెక్కలను కొమ్మపై విస్తరించి నిన్ను ఎలా రక్షించాననేది నీకు గుర్తులేదా? నువ్వు బదులుగా వేటగాడి వల నుండి నన్ను ఎలా హెచ్చరించావు అనేది నీకు గుర్తులేదా? మన స్నేహం నమ్మకంతో ముద్రించబడింది మరియు మనం ఒకరికొకరు ఎప్పటికీ అబద్ధం చెప్పలేదు. హిరణ్యకుడి హృదయం కరిగిపోయింది. ఇలా అనుకుంది, ఇవి నిజంగా నా ప్రియమైన స్నేహితుడి మాటలు. ఒక అపరిచితుడు, ఒక వేటగాడు ఈ విషయాలను తెలుసుకోలేడు. అప్పుడు హిరణ్యకుడు జాగ్రత్తగా కలుగు నుండి బయటికి వచ్చి చిత్రగ్రీవుడు మరియు అతని పావురాల వలలో చిక్కుకున్నట్లు చూసినప్పుడు అతడి అనుమానం మాయమైంది. అతడి హృదయం దుఃఖంతో నిండిపోయింది. ఓ స్నేహితుడా, నీకు ఏ అపరాధం సంభవించింది అని హిరణ్యకుడు ఏడ్చాడు. చిత్రగ్రీవుడు అప్పుడు అంతా వివరించాడు. ఆకలి వారిని వేటగాడి వలలోకి ఎలా నడిపించింది మరియు ఐకమత్యం వారిని ఇప్పటి వరకు ఎలా కాపాడింది అని వివరించాడు. వినయంతో అతను అభ్యర్థించాడు, ఓ హిరణ్యక, దయచేసి నీ పదునైన పళ్లతో ఈ వలను కొరికి మమ్మల్ని విడిపించు. హిరణ్యకుడు వెంటనే అంగీకరించి తన స్నేహితు చుట్టూ ఉన్న వలను కొరకడానికి ముందుకు పరిగెత్తాడు. కానీ చిత్రగ్రీవుడు అతన్ని ఆపాడు. వద్దు నా మిత్రమా, మొదటి నా అనుచరులను విడిపించు. ఒక రాజు యొక్క కర్తవ్యం తన ప్రజలను తనకు ముందు ఉంచడం. వారందరూ సురక్షితంగా ఉన్న తర్వాతే నువ్వు నన్ను విడిపించాలి. ఈ గొప్ప గుణానికి లోతుగా కదిలిపోయిన హిరణ్యకుడు పావురాల రాజును పొగిడాడు. నిజంగా నువ్వు ఒక గొప్ప నాయకుడివి.
ఓ చిత్రగ్రీవ, నీ ప్రజలను నీకంటే ఎక్కువగా గౌరవిస్తావు. అలాంటి పాలకులు తమ ప్రజలకు శ్రేయస్సు మరియు ఆనందానికి తీసుకువస్తారు. గౌరవంతో హిరణ్యకుడు వలను కొరకడం మొదలుపెట్టాడు. ప్రతి పావురాన్ని ఒక్కొక్కటిగా విడిపించాడు. చివరికి చిత్రగ్రీవుణ్ణి కూడా విడిపించాడు. పావురాలు హిరణ్యకుడికి కృతజ్ఞతతో తల వంచాయి. కలిసి అవి అతనికి ధన్యవాదాలు చెప్పి తమ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాయి. మరింత తెలివైనవిగా మరియు బలంగా, ఐకమత్యం మరియు నిజమైన నాయకత్వం గొప్ప ప్రమాదాలను కూడా అధిగమించగలదనే పాఠాన్ని తమతో మోసుకుపోయాయి. కానీ ఈ పాఠాన్ని విన్న మిత్తు ఏమి చేస్తుంది? అది నిజంగా టీం వర్క్ యొక్క శక్తిని అర్థం చేసుకుంటుందా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.